ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ కర్ణాటక వనిత. ఇల్లు లేదా ఆఫీస్ ఏదైనా సరే వాస్తుని ఎలా చూస్తాము, వాస్తు చూడడానికి ఏం కావాలి, అవి లేకుండా వాస్తు చూస్తే ఎంతవరకు కరెక్ట్ అనే పూర్తి అంశాలను నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వాస్తు గురించి పూర్తి అవగాహన వస్తుంది. దానితో పాటు వాస్తు ఉందా లేదా, ఎలా పనిచేస్తుంది లాంటి అన్ని డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. వాస్తు అనేది దిక్కులు మూలల మీద ఆధారపడినటువంటి శాస్త్రం. మరి ఆ దిక్కులు తెలియకుండా వాస్తుని ఎలా చూస్తాము? అదేంటండి దిక్కులు తెలియవా, చిన్నప్పటి నుంచి తెలుసు అంటారా? ఇక్కడే వాస్తుకు సంబంధించిన అసలు పొరపాటు జరుగుతుంది. ఏంటా పొరపాటు అంటే, దిక్కులు తెలియడం వేరు, ఆ దిక్కులు మన ప్రాపర్టీలో ఎక్కడ లొకేట్ ప్లేస్మెంట్ అయినవో తెలియడం వేరు. భూమి 360 డిగ్రీలు ఉంటుంది. ఈ 360 డిగ్రీలలో ప్రతి దిక్కుకి స్పెసిఫిక్ డిగ్రీస్ చెప్పబడ్డాయి. అంటే ఎలాగా, 0 డిగ్రీస్ వచ్చేసి నార్త్ ఉత్తరము, 90 డిగ్రీస్ వచ్చి ఈస్ట్ తూర్పు, 180 డిగ్రీస్ SOUTH దక్షిణము, 270 డిగ్రీస్ WEST పడమరగా చెప్పారు. భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి మీరు మీ చుట్టూ ఒక సర్కిల్ గీసుకొని ఎగ్జాక్ట్లీ 0 డిగ్రీస్ ఉత్తరము, 90 డిగ్రీస్ తూర్పు, 180 డిగ్రీస్ దక్షిణము, 270 డిగ్రీస్ పడమర ఎక్కడ ఉందో చెప్పండి. చెప్పలేరు. మీరే కాదు, ఎవరూ చెప్పలేరు. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావడం కోసము ఈ ప్లాన్ చూస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇది తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము అనుకుంటే ఎవరైనా సరే నార్త్ ఉత్తరం 0 డిగ్రీస్ మధ్యలో ఉంది అనుకుంటారు. కానీ ఈ నార్త్ ఉత్తరం 0 డిగ్రీస్ అనేది మధ్యలోనే ఉండాలని రూల్ లేదు. ఇప్పుడు ఇదే ప్లాన్కి నేను ఒక సర్కిల్ గీశాను అనుకోండి. 0 డిగ్రీస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉందా, ఇక్కడ ఉందా, లేదా సెంటర్లో ఉందా? ఎక్కడ ఉంది అంటే చెప్పడం అనేది కష్టం. ఉత్తరం అనేది ఒక్కొక్కసారి 2 వర్డ్స్ WEST పడమరకు కానీ లేదా ఈస్ట్ తూర్పుకి కానీ తిరుగుతుంది. సపోజ్ ఈ ఉత్తరము పడమర వైపు తిరిగితే ఉత్తరం అనేది వాయువ్యం వైపు, తూర్పు అనేది ఈశాన్యం వైపు, దక్షిణం అనేది ఆగ్నేయం వైపు, పడమర అనేది నైరుతి వైపు తిరుగుతుంది. లేదా ఉత్తరం తూర్పు వైపు తిరిగితే ఉత్తరం అనేది ఈశాన్యం వైపు, తూర్పు అనేది ఆగ్నేయం వైపు, దక్షిణ అనేది నైరుతి వైపు, పడమర అనేది వాయువ్యం వైపు తిరుగుతాయి. ఇప్పుడు నార్త్ ఉత్తరం అనేది పడమరకి తిరిగిందా, తూర్పుకి తిరిగిందా, లేక సెంటర్లోనే ఉందా అని తెలియదు.
అది తెలియనప్పుడు వాస్తు చూడాల్సిన ప్రాపర్టీలో దిక్కులు మూలలు ఎక్కడ ప్లేస్మెంట్ అయ్యాయి, ఎక్కడ ఉన్నాయి అనే విషయం తెలియదు. అలా దిక్కులు తెలియనప్పుడు చూసే వాస్తు ఎంతవరకు కరెక్ట్? అస్సలు కరెక్ట్ కాదు. ప్రాపర్టీకి సంబంధించి దిక్కులు మూలలు ఎక్కడ ఉన్నాయి క్లియర్గా తెలుసుకొని వాస్తు చూస్తే కానీ వాస్తు పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది రాదు. మరి దీనికోసం ఏం చేయాలి, ఏం కావాలి అంటే number 1 floor plan, number 2 north degrees, number 3 centroid, number 4 Shakti Chakra, number 5 grid. ఇవి కావాలి. 1 by 1 explain చేసుకుందాం. Number 1 floor plan. ముందుగా ఏదైతే వాస్తు చూడాలో, ఫ్లాట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, ఆఫీసు, ఫ్యాక్టరీ కావచ్చు, దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ని డీటెయిల్గా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెయిన్ డోర్ ఎక్కడ వచ్చింది, కిచెన్ ఎక్కడ ఉంది, బెడ్రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, టాయిలెట్స్ ఎక్కడ వచ్చాయి, హాల్ ఎక్కడ ఉంది, ఇలా డీటెయిల్డ్గా నీట్గా ఫ్లోర్ ప్లాన్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ప్రజెంట్ టైంలో ఫ్లోర్ ప్లాన్స్ అనేవి ఆల్రెడీ అవైలబుల్గా ఉంటున్నాయి. ఒకవేళ ఫ్లోర్ ప్లాన్ లేకపోతే వాస్తు చూడాల్సిన ప్రాపర్టీని మెజర్ చేస్తూ గ్రాఫ్ పేపర్పై ప్లాన్ని నీట్గా డ్రా చేసుకోవాలి. Point number 2 north degrees. దీనిని టిల్ట్ అంటారు. ఈ ప్లాన్లో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇది తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం అనుకుంటే ఉత్తరం అనేది ప్రతి ఇంటికి ఒకేలా 0 డిగ్రీస్లో ఉండదు. ఆ ఇల్లు లేదా ప్రాపర్టీకి ముందున్న రోడ్స్ని బట్టి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ ఉంటుంది కాబట్టి నార్త్ డిగ్రీస్ అనేవి మారుతూ ఉంటాయి. నార్త్ డిగ్రీస్ కొరకు మిలిటరీ కంపాస్ని యూజ్ చేస్తే మనకి అక్యురేట్ డిగ్రీస్ వస్తాయి. ఫోన్స్లో కూడా నార్త్ డిగ్రీస్ చూపించడానికి చాలా యాప్స్ ఉంటాయి, కానీ అవి కరెక్ట్గా నార్త్ డిగ్రీస్ చూపించాలని రూల్ లేదు. ఎందుకంటే ఎలక్ట్రానిక్ డివైజెస్ అనేవి ఎనర్జీస్లో ప్రతి చిన్న మార్పుకి ఫ్లక్చువేట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. అంటే ఎలాగా ప్రాపర్టీలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, పంచభూతాలకి సంబంధించి ఏ ఎనర్జీ ఎక్కువ ఉన్నా, ఇంట్లో బాగా బరువులు, లో రూఫ్స్, బూజు, దుమ్ము, ధూళి లాంటివి ఉన్నా, పక్కన ఓపెన్ ప్లేస్ ఉండి చెత్త చెదారము, డంప్ యార్డ్స్ ఉన్నా, పక్కన మరో కన్స్ట్రక్షన్ జరుగుతున్నా వాటి ఎనర్జీస్ అనేవి డామినేట్ చేస్తూ ఫోన్లో నార్త్ డిగ్రీస్ అనేవి కరెక్ట్గా రావు. ఒక్కొక్కసారి మేము కన్స్ట్రక్షన్స్ అవుతున్న ప్లేస్లోకి వెళ్ళి చెక్ చేయాల్సి వస్తుంది. కన్స్ట్రక్షన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సిమెంట్, ఇసుక, ఐరన్, స్టీలు, వుడ్ డస్ట్ లాంటివి పెద్ద మొత్తంలో ఉన్నప్పుడు కూడా నార్త్ డిగ్రీస్ అనేవి కరెక్ట్గా చూపించడం చాలా కష్టమవుతుంది. కాబట్టి మిలిటరీ కంపాస్ని యూజ్ చేసి డిగ్రీస్ చెక్ చేసుకోవాలి. ఇంకా నార్త్ డిగ్రీస్ పర్ఫెక్ట్గా రావాలనుకుంటే గూగుల్ ఎర్త్ ద్వారా చెక్ చేసుకుంటే అక్యురేట్గా నార్త్ డిగ్రీస్ అనేవి వస్తాయి. Point number 3, centroid. దీనినే బ్రహ్మస్థానము అంటారు. ఇది ప్రాపర్టీ యొక్క డైమెన్షన్స్, అంటే పొడవు, వెడల్పులు, దీనితో పాటు pillars, balconies, construction area, open ఏరియాని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్ హౌసెస్ 2 BHK, 3 BHK వరకు ఓకే. ఎందుకంటే 2 BHK, 3 BHK flats కావచ్చు లేదా ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, మ్యాక్సిమం రెక్టాంగిల్ లేదా స్క్వేర్లోనే ఉంటాయి. పెద్దగా కటింగ్స్ అనేవి ఉండవు. కానీ చాలా ఎక్కువ SFT ఉన్న ప్రాపర్టీస్ అంటే 4000, 5000 SFT ఉన్న ప్రాపర్టీస్, 2 కిచెన్స్, రెండు రెండు కిచెన్లు ఉండడము, 5 లేదా 6 బెడ్రూమ్లు, 5 లేదా 6 బాత్రూమ్స్, ఓపెన్ ఏరియా ఎక్కువ ఉన్న, ఎక్కువ బాల్కనీస్ ఉన్న, డక్ట్స్ ఉన్న ప్రాపర్టీస్లకు మాత్రం సెంట్రాయిడ్ అనేది ఆటోక్యాడ్ని యూజ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. మాన్యువల్గా సెంట్రాయిడ్ తీసుకోవడం అనేది కుదరదు. తీసుకున్నా కూడా అది రాంగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 4, శక్తి చక్ర. ఇది వాస్తులో మనకి 4 దిక్కులు, 4 మూలలు, మొత్తం 8 తెలుసు. కానీ వాస్తుని ఇంకా సులభంగా సూక్ష్మంగా అర్థం చేసుకుని మంచి ఫలితాలను, బెస్ట్ రిజల్ట్స్ని పొందడం కోసము మహర్షులు ఆ 8కి మరో 8 సబ్ డివిజన్స్ని కలిపి మొత్తం 16 డివిజన్స్గా విభజించారు. వాటిని 16 జోన్స్ అంటారు. దానితో పాటు ప్రధాన ద్వారం మెయిన్ డోర్కి సంబంధించి 32 ఎంట్రన్స్, 32 ద్వారాలను డివైడ్ చేశారు. ఆ 16 జోన్స్ 32 ఎంట్రన్స్లను క్యాలిక్యులేటెడ్గా డివైడ్ చేయడానికి ఈ శక్తి చక్రాన్ని యూజ్ చేస్తారు. ఈ శక్తి చక్రాన్ని నార్త్ డిగ్రీస్ని బట్టి ఫ్లోర్ ప్లాన్ మీద అప్లై చేస్తే మనకి 16 జోన్స్ 32 ఎంట్రన్స్ అనేవి ఎక్కడ ప్లేస్మెంట్ అయ్యాయి, ప్రాపర్టీలో ఎక్కడ ప్లేస్మెంట్ అయ్యాయి అనేది క్లియర్గా వస్తుంది. ఇకపోతే పాయింట్ నెంబర్ 5, గ్రిడ్. చివరిగా మనకి ప్లాన్కి సంబంధించి అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. దీనినే గ్రిడ్ అంటారు. గ్రిడ్ వలన మనకి ప్లాన్కి సంబంధించి అన్ని డీటెయిల్స్, అంటే మెయిన్ డోర్ ఏ పదంలో వచ్చింది, కిచెన్ ఎక్కడ వచ్చింది, బెడ్రూమ్స్ ఎక్కడ లొకేట్ అయ్యాయి, టాయిలెట్స్ ఏ జోన్స్లో వచ్చాయి అనే అన్ని అంశాలు డీటెయిల్గా పిన్ టు పిన్ మనకు తెలుస్తాయి. ఇలా ప్లాన్కి సంబంధించి గ్రిడ్ ఉంటే కానీ మనకి దిక్కులు, మూలలు, మెయిన్ డోర్ ఏ పదంలో వచ్చింది, హాలు, కిచెను, బెడ్రూమ్స్, టాయిలెట్స్ ఏ జోన్స్లో వచ్చాయి అనే అంశాలు మనకి తెలియవు. మరి గ్రిడ్ ప్రతి ఇంటికి ప్రతి ప్లాన్కి ఒకేలా ఉంటుందా అంటే ఉండదు. గ్రిడ్ ఎప్పుడూ కూడా నార్త్ డిగ్రీస్ సెంట్రాయిడ్ని బట్టి మారుతూ ఉంటుంది. గ్రిడ్ మారినప్పుడల్లా మన ప్రాపర్టీలో ఈ దిక్కులు, మూలలు అన్నీ కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి గ్రిడ్ లేకుండా వాస్తు చూడడం అనేది 100కి 100% తప్పు. గ్రిడ్ లేకుండా వాస్తు చూడడం వలనే మనకి వాస్తులో మంచి రిజల్ట్స్ అనేవి రావడం లేదు. శాస్త్రం అనేది ఎప్పుడూ కూడా తప్పు కాదు, మనం పొరపాట్లు చేస్తాము. శాస్త్రం అనేది మహర్షులు మనకి అందించిన గొప్ప వరం. దానిని సరైన పద్ధతిలో సరైన విధంగా అర్థం చేసుకుని మంచి ఫలితాలను పొందుదాము.